హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. కొలతలతో సహా అయితే క్లియర్గా అయితే చూపి చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. ముందుగా అయితే రేషన్ బియ్యాన్ని అయితే మంచి మంచివి అయితే తీసుకోండి. మామూలుగా రేషన్ బియ్యం అయితే వాటిలో నలకలు అలాంటివన్నీ ఉంటాయి కదండి. నీట్గా అయితే ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి అయితే రెండు కప్పుల దాకా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. మీ ఏదైనా ఒక కొలత ప్రకారం కప్పు కానీ గ్లాస్ కానీ అయితే తీసేసుకోండి. ఇలా రెండు కప్పుల బియ్యాన్ని అయితే నీ నీట్గా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా అయితే కడిగే కడిగేయాలండి బియ్యాన్ని. ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేయడం వల్ల వీటికి ఉన్న వైట్గా ఉన్న డస్ట్ అనేది నీట్గా అయితే క్లియర్గా అయితే పోతుందండి రెండు మూడు సార్లు వాష్ చేయడం వల్ల. చూడండి, ఇక్కడ రెండు మూడు సార్లు వాష్ చేసి ఒక రోజు రాత్రంతా నానబెట్టేశానండి. మూత పెట్టేసి ఒకరోజు రాత్రంతా నానబెట్టేశాను. లేదు ఒకవేళ ఇరవై నాలుగు గంటలు కూడా నానబెట్టొచ్చండి. మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ నీళ్ళని మార్చుకుంటూ అయితే ఇరవై నాలుగు గంటల సేపు అయితే నానబెట్టాలండి. కనీసం ఏడు గంటలకు ఒకసారి అయితే నీళ్ళని అయితే మార్చేసేయాలి. ఇలా ఇరవై నాలుగు గంటలు లేదా ఒక రాత్రి నానబెట్టిన తర్వాత తీసి ఒక జాలరి గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఇక్కడ నా దగ్గర జాలరి గిన్నె అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఇలా జల్లెడలో అయితే వేసేస్తున్నానండి. చూడండి, మనకు బియ్యం మంచిగా అయితే నానిపోయాయండి. వీటిని అయితే ఇప్పుడు మనం జాలి గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఒకవేళ బొక్కల గిన్నె లేనట్లయితే ఒక కాటన్ క్లాత్లో కట్టి మూట కట్టేసామనుకోండి, నీళ్ళు మొత్తం అన్నీ కూడా కిందికైతే పోతాయండి. ఇంకా లేదు అన్న వాళ్ళు ఇలా జల్లర్లో కూడా వేసేసుకోవచ్చు. ఒక కాటన్ క్లాత్ అయితే వేసేసుకొని వాటిపైన అయితే మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అయితే పల్చగా అయితే ఆరే ఆరబెట్టాలండి. కనీసం ఒక పది నిమిషాల వరకు అయితే ఆరబెట్టుకోవాలి. అలా అని ఫ్యాన్ కింద అయితే అస్సలు ఆరబెట్టకూడదండి. నార్మల్గా రూమ్ రూమ్ రూమ్లోనే అయితే ఒక కాటన్ క్లాత్లో అయితే వేసి ఆరబెట్టాలి. చేతికి తడ అంటనంత వరకు ఆరబెట్టేసి మనం ఒక పది నిమిషాల తర్వాత ఇలా కొన్ని కొన్ని ఒక మిక్సీ జార్లో అయితే, ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో బియ్యాన్ని నానబెట్టుకున్నట్లయితే మిల్లు కూడా ఆడించుకోవచ్చండి. చూడండి, ఇలా మిక్సీలో వేసేసుకొని చాలా వీలైనంత మెత్తగా అయితే పల్సిస్తూ అయితే గ్రైండ్ చేసుకోవాలండి. బియ్యాన్ని వచ్చేసి ఇలా ఆపి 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 మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే బియ్యాన్ని మొత్తం అంతా కూడా బాగా నలిగిపోతుందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో అయితే జల్లర్లో అయితే వేసేసుకొని నీట్గా అయితే జల్లించుకోవాలండి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి ఇది. ఇలా జల్లించుకోవడం వల్ల మనకైతే అరిసెలు చాలా మెత్తగా అయితే ఉంటాయండి. చాలా మెత్తగా అయితే వస్తాయి. చూడండి, ఇలా ఒక జల్లల్లో అయితే వేసేసుకొని ఇంకా మనమైతే జల్లించుకోవాలి.
చూడండి, జల్లించుకున్న తర్వాత మనకు రవ్వ మిశ్రమం అయితే మిగిలిపోయింది. మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి జల్లించి మొత్తాన్ని కూడా ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత మనం వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా ఒత్తి అన్నట్లయితే తడి అయితే అస్సలు ఆరిపోదండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి మనం చేసే అరిసెలు అయితే. ఇంకా పిండిని అయితే ఒక కాటన్ తడిపిన క్లాత్తో కానీ లేదా ఒక ప్లేట్తో కానీ కవర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల బియ్యానికి వచ్చేసి ఒక చిప్ప మాత్రమే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. దానికి ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసి మెత్తగా అయితే తురుముకున్నాను. ఒకవేళ మీరు ఉంచుకోవాలనుకున్నా కూడా బ్రౌన్ పార్ట్ని ఉంచేసి మెత్తగా మిక్సీలో లేదా కొబ్బరి తురిమే దాంతో అయితే మిషన్తో అయితే తురిమేసుకోవచ్చండి. ఇలా తురిమి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకున్నానండి. ఇక్కడ రెండు కప్పుల బియ్యానికి వచ్చేసి ఒకటిన్నర కప్పు బెల్లాన్ని అయితే వేస్తున్నానండి. చూడండి, ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఒకటిన్నర బెల్లం వచ్చేసి. ఇక్కడ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళనైతే వేసి బెల్లాన్ని పూర్తిగా అయితే స్టవ్ పైన మంట సిమ్లో ఉంచేసి బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు అయితే కరిగించుకోవాలండి. చూడండి, ఇలా బెల్లం అయితే పూర్తిగా అయితే ఇక్కడ నాకైతే బెల్లం నీళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. నేను ఇంకొక పెద్ద బౌల్ తీసుకుని దాంట్లోకి అయితే ఫిల్టర్ చేస్తున్నానండి. నలకలు పీచులు అలాంటివి ఉన్నట్లయితే సపరేట్ అవుతాయండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల నాకైతే ఎటువంటి నలకలు కూడా లేవండి. కానీ మీకు చూపించడం కోసమని నేనైతే ఇలా ఫిల్టర్ చేశానండి. చాలా నీట్గా ఉందండి బెల్లం వచ్చేసి. ఇలా నీట్గా అయితే ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. పాకం చెక్ చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఇలా నీళ్ళలో వేయగానే ఇలా వీడియోలో చూస్తున్న విధంగా జారిపోయినట్లయితే ఇంకా మనకు పాకం రాలేదని అర్థం చేసుకోవాలండి.
మళ్ళీ ఇక్కడ
ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మనం పాకాన్ని అయితే చెక్ చేసుకుందామండి. ఇలా కొద్దిగా పాకం తీసుకొని నీళ్ళల్లో వేసినట్లయితే వేసినది వేసినట్లు చక్కగా కూర్చున్నట్లయితే మనకు పాకం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, మనకి ఇలా వేసిన తర్వాత చేతిలోకి ఇలా బౌల్ లాగా అయితే రావాలండి. చూడండి, మనకు చాలా ఈజీగా ఇలా బౌల్ లాగా వచ్చిందనుకో మనకు బూరెల పాకం అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్లయేనండి. చూడండి, ఇలా బౌల్ లాగా ఎలా అంటే అలా బౌల్ లాగా రావాలండి. ఇప్పుడు మనమైతే ఒకసారి అంతా ఒకసారి కలిసేలాగైతే కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు మూడు ఏలక్కాయలను అయితే దంచి వేసుకోవాలి. మీ దగ్గర పౌడర్ ఉన్నట్లయితే పౌడర్ వేసుకోండి. ఇలా ఏలక్కాయలు వేసుకున్న తర్వాత ముందుగా కొబ్బరిని అయితే తురుము పెట్టుకున్నాం కదండి, కొబ్బరి కూడా ఒకసారి వేసేసి చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి ఏలక్కాయలు ఫ్లేవర్ కోసం వేసాం కదండి. ఇప్పుడు మనం ముందుగా తడిపిండిని అయితే పక్కన ఉంచుకున్నాం కదండి, కొద్ది కొద్దిగా వేసి అయితే కలుపుకోవాలండి.
ఎక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే ఒకరు కలపడానికి ఒకరు పిండి వేయడానికి అయితే కంపల్సరీ అవుతారండి. మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి నేనైతే ఒక చేత్తో పిండి ఒక చేత్తో అయితే కలుపుతున్నానండి. చూడండి, ఇలా పిండిని చూసుకొని అయితే వేసుకోండి. పిండి ఒకవేళ మిగిలొచ్చు, ఒకవేళ తక్కువ వచ్చిన పిండి ఏమీ మిగలదండి. లైట్గా మిగిలితే కొంతమందికి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంతా మిగిలొచ్చు. నాకైతే అంతా పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. చూడండి, ఇలా పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల మనకు పిండి అంతా ఎక్కడా కూడా ఉండలేనట్లుగా నీట్గా అయితే పర్ఫెక్ట్గా వస్తా వస్తుందండి. బ్యాటరీ వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తం పిండి వేసి కలుపుకున్న తర్వాత ఇలా ఒక మూత పెట్టేసి అయితే ఇంకా ఒక పది నిమిషాలు అయితే నూనె వేడయ్యే వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ఆయిల్ ఒక పాల ప్యాకెట్ కానీ ఒక ఆయిల్ కవర్ కానీ లేదంటే ఒక ఆకు కానీ తీసుకొని దానికి కొద్దిగా వాటర్ అప్లై చేసి చిన్న చిన్న బౌల్స్ని అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని అయితే ఒక అప్పం లాగా అయితే ఒత్తేసుకొని డీప్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసాం కదండి. ఇంకా ఆయిల్లో అయితే వేసేసామనుకోండి మనకు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే బూరెలు పొంగుతూ అయితే వస్తాయండి. చూడండి, ఇలా ఒకటొకటిగా అయితే మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. చూడండి, పొంగుతూ చాలా ఈజీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి కొబ్బరి బూరెలు అయితే. చూడండి, ఇలా మనకు అన్ని బూరెలు కూడా మనం చిన్న చిన్న రౌండ్ బౌల్స్ లాగా ముందుగా చేసి పెట్టుకున్నట్లయితే మనకు చేసుకోవడానికైతే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. మనం ఎందుకంటే పిండి ముద్దలు ముందుగా రెడీ చేసుకోవడం వల్ల మనకు చాలా ఈజీగా త్వరగా అయితే పని అయిపోతుందండి. ఇలా మొత్తం రెండు గెట్టెలు అయితే తీసుకొని ఇలా ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసామనుకోండి, అరిసెల్లో ఉన్న ఆయిల్ మొత్తం కిందికైతే వచ్చేస్తుందండి. చూడండి, బూరెలు ఎంత బాగా పొంగుతూ అయితే వచ్చాయండి. ఇంకా పక్కకైతే వేసేసుకొని దీన్ని కూడా సేమ్ అదే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఇలా వేయించుకోవాలండి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. అండ్ చాలా హెల్దీ కూడా. బియ్యము అలానే కొబ్బరితో పచ్చి కొబ్బరితో అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. వీటికి కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసి అయితే చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా చూడండి, ఇలా మనం అన్ని అన్ని బూరెలను ఒకేసారి అయితే చేసుకొని ఇంకా మనం ఒక నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. గాజు సీసాలో లేదా స్టీల్ డబ్బాలో వేసే పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనం ఏదైనా బాక్స్లో వేసుకున్నట్లయితే మనకు నెల రోజుల వరకు అయితే స్టోర్ ఉంటాయండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.